ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణపై కేసు నమోదు చేసిన తెలంగాణ పోలీసులు. ప్రముఖ యూట్యూబర్, ప్రపంచ యాత్రికుడు, యూట్యూబ్ ఛానల్ నిర్వాహకుడు అన్వేష్పై సైబరాబాద్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. Telangana DGP Jitender, metro MD NSV Reddy, IAS అధికారులు శాంతకుమారి, దానకిషోర్, వికాస్ రాజ్ తదితరులు హైదరాబాద్ మెట్రోలో బెట్టింగ్ యాప్ల ప్రచారం పేరుతో 300 కోట్లు కొట్టేశారంటూ ఇటీవల ఒక వీడియో విడుదల చేశారు. వీడియో ద్వారా తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ పోలీసులు సుమోటోగా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. సైబర్ క్రైమ్ ఠాణా కానిస్టేబుల్ ఫిర్యాదుతో ఈ కేసు నమోదైంది. వివరాలు ఇవి. ప్రజల్లో గందరగోళం సృష్టించాలనే ఉద్దేశంతో ప్రభుత్వ అధికారులు చట్టబద్ధమైన సంస్థల ప్రతిష్టను దెబ్బతీసేందుకే పరువుకు భంగం కలిగించేలా వీడియో ఉంది. అధికారుల విశ్వసనీయతను దెబ్బతీసేలా, ప్రభుత్వం మీద వ్యతిరేకత, ద్వేషాన్ని కలిగించేలా ఆ వీడియో ఉంది. తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసేలా వీడియో చేసిన కంటెంట్ క్రియేటర్ అన్వేషణ మీద చర్య తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. అన్వేష్ ప్రపంచంలోని వివిధ దేశాల్లో పర్యటిస్తూ అక్కడ విశేషాలతో వీడియోలు చేస్తూ విశేష ఆదరణ పొందిన యూట్యూబర్. నా అన్వేషణ ఇతడు ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం చెందిన వ్యక్తి. ఇతడు ఒక మధ్యతరగతి కుటుంబం సంబంధించిన వ్యక్తి. ఇతడు గతంలో, కరోనాకు ముందు గతంలో అమెరికన్ క్రూజ్ షిప్లోని జాబ్ చేస్తున్నవాడు. ఆయనకు ట్రావెలింగ్లోని మక్కువతో ట్రావెలింగ్ యూట్యూబ్లో అడుగు పెడుతూ ట్రావెలింగ్ చేస్తూ వీడియోలు చేస్తూ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాడు. ఈ క్రమంలోనే ఆయన దేశ విదేశాల్లో విశేష ఆదరణ పొందిన ప్రముఖ యూట్యూబర్గా సక్సెస్ అయ్యాడు. అంతేకాకుండా తనదైన సామాజిక బాధ్యతతో ఇటీవల బెట్టింగ్ యాప్స్, లోన్ యాప్స్ వీటిపైన అవేర్నెస్ కల్పిస్తూ ఈ మధ్యలోనే బెట్టింగ్ యాప్స్ పైన ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారితో ఒక చిన్న ఇంటర్వ్యూ చేశారు. అది కూడా వీడియో వైరల్ అయింది. అంతేకాకుండా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న యూట్యూబర్స్ని, సినిమా ఇండస్ట్రీస్ వాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళ చేస్తున్న తప్పులను ఎత్తి చూపుతూ యూట్యూబ్లోనే వీడియోలు అప్లోడ్ చేస్తున్నాడు. అంతేకాకుండా చాలామంది యువత ప్రాణాలు బెట్టింగ్ యాప్స్ వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు అనేసి, తాను కూడా ఒకప్పుడు బెట్టింగ్ బాధితుడేననేసి నా అన్వేషణ ఒక వీడియోలో చెప్పుకొచ్చారు. తన తండ్రికి వచ్చిన రిటైర్మెంట్ సొమ్ముతోని వచ్చిన సొమ్ముతో బెట్టింగ్ యాప్స్, బెట్టింగ్ సారీ బెట్టింగ్లో పాల్గొనడం వల్ల మా ఆస్తి మొత్తం పోయిందనేసి, మేము రోడ్డు మీద పడ్డామనేసి, ఇప్పటికి కూడా మాకు సొంత ఇల్లు లేదనేసి, నా వల్ల నాకు జరిగింది ఇతరులకు జరగకుండా ఉండాలని అతను బెట్టింగ్ యాప్స్ ఒక స్టాండ్ తీసుకొని ఆ బెట్టింగ్ యాప్స్ చేస్తున్న వారిని చేయొద్దంటూ వారు చేస్తున్న వారిని ప్రజల ముందు దోషిగా నిలబెడుతూ కొన్ని వీడియోలు చేయడం జరిగింది. దీనికి సజ్జనార్ కూడా మద్దతు తెలుపుతూ కొందరు ప్రముఖ యూట్యూబర్స్ పైన కేసులు నమోదయ్యేలా చేశాడు. దాదాపుగా 20 నుండి 25 మంది వరకు కేసులు నమోదైనాయి. అటు వైఎస్ అన్ని యాదవ్ కానివ్వండి, హర్ష సాయి కానివ్వండి, ప్రకాష్ రాజ్, రానా, ఇమ్రాన్ ఖాన్, జ్యోతి, ఇంకా ప్రముఖ విష్ణుప్రియ, రీతు చౌదరి, టేస్టీ తేజ, ఇలా చాలామంది ఉన్నారు. అందరిపైన దాదాపుగా కేసులు నమోదయ్యి కొందరు బెయిల్ తీసుకొచ్చుకొని బెయిల్ బయట ఉన్నారు, కొందరు విచారణకు హాజరవుతున్నారు. బెట్టింగ్ యాప్స్ వలన ప్రాణాలు పోవడమే కాకుండా కుటుంబం రోడ్డున పడుతుందనేసి, ఇది మద్యం కన్నా చాలా చాలా డేంజరస్ గేమ్ అనేసి, ఇది జీవితాలను రోడ్డు మీద తెస్తుందని, తన జీవితం కాకుండా తన కుటుంబ జీవితాన్ని కూడా నాశనం చేస్తుందని అవేర్నెస్ కల్పించాడు. తాజాగా నా అన్వేషణ ఈ మధ్యలో ఒక వీడియో చేస్తూ హైదరాబాద్లోని మెట్రో ట్రైన్ పైన బెట్టింగ్ యాప్స్ యాడ్స్ చేసినందుకు గాను ఇప్పుడు కూడా చైర్మన్గానే ఉన్నారు NSV Reddy, metro MD, managing director NSV Reddy and Telangana DGP Jitender and Shanthakumari, Dana Kishore, Vikas Raj తదితరులు బెట్టింగ్ యాప్స్ను మెట్రో ప్రమోట్ చేయడం వల్ల, మెట్రోలో ప్రమోట్ చేయడం వల్ల దాదాపుగా 300 కోట్ల రూపాయల స్కామ్ చేశారనేసి ఒక అలిగేషన్స్ అయితే దాన్ని వీడియో రూపంలో చెప్పాడు. దీనిపైన ప్రభుత్వం దర్యాప్తు చేయాలని, ప్రజలు ఒకసారి ఆలోచించాలనేసి వీడియో రూపంలో చెప్పడం జరిగింది. అయితే దీనిపైన తాజాగా తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు సైబరాబాద్లో ఒక కేసు పోలీసులు సుమోటోగా తీసుకొని ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు. అయితే దీనిపైన ప్రభుత్వం విచారణ చేయాలనేసి అన్వేష్ కోరారు. కానీ పోలీసులు మాత్రం అతను పెట్టిన వీడియోల పైన వాళ్ళకు ఎవరైతే ఐఏఎస్లు ఉన్నారో ప్రజల్లో గందరగోళం సృష్టించి ప్రభుత్వ అధికారుల మానసిక ధైర్యాన్ని, మనోధైర్యాన్ని దెబ్బతీయాలనే ఉద్దేశంతోనే, అలాగే ప్రభుత్వ సంస్థల ప్రతిష్టను దెబ్బతీసేందుకు, పరువుకు భంగం కలిగించేలా చర్యలు ఉన్నాయనేసి పోలీసులు సుమోటోగా కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఇది ఒక వర్షంలా మనకు కనబడుతుంది.
అన్వేష్ది ఒకలా ఉంది, పోలీసుల వర్షన్ ఒకలా ఉంది. అన్వేష్ చాలా క్లియర్గా బెట్టింగ్ మెట్రో యాప్స్ పైన ట్రైన్స్ ఉన్న ఫోటోలు పెట్టేసి బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశారు. దీనికి MD NSV Reddy, Telangana DG Jitender and Shanthakumari, Dana Kishore, Vikas Raj తదితరుల పాత్ర ఉందనేసి ఒక పెద్ద ఆరోపణ అయితే చేశారు. ఇది ఆరోపణ మాత్రమే, ఇది నిజం కాదు. అది ఆరోపణ చేశారు. దీనిపైన దర్యాప్తు చేయాలనేసి కూడా ప్రభుత్వాన్ని కోరినట్టు తెలుస్తుంది. కానీ అనూహ్యంగా ఎవరైతే ఇది చేశారో వారిపైన కేసు నమోదు కావడం కొంచెం యూట్యూబర్ ఫాలోవర్స్ పైన ప్రజల్లోని కొంచెం గందరగోళంగా ఉంది. ఎందుకంటే ఇతను ఒక ప్రముఖ యూట్యూబర్. ఇతడు దాదాపుగా ప్రపంచ దేశాల్లో తిరుగుతూ అక్కడ ఉన్న సంగతి విశేషాలు, విశిష్టాలు, అక్కడున్న ప్రాముఖ్యాలు దాని గురించి వివరించి చెప్తూ చాలామంది ప్రజలకు, ఆడియన్స్కి దగ్గరయ్యాడు. తర్వాత పరిస్థితులను బట్టి తర్వాత ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయని చూడాల్సి ఉంది. ఎట్టకేలకు సారీ, దీనిపైన నా అన్వేషణ మాత్రం స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ పక్కన తెలంగాణ పోలీసులు మాత్రం కేసు నమోదు చేశారు. అతనికి నోటీసులు కూడా సర్వ్ చేస్తారు. ఎందుకంటే అతను ఆరోపణ చేసింది మామూలు కాదు. ఆయన ఐఏఎస్లను, తెలంగాణ డీజీపీని, మెట్రో ఎండీని, Shanthakumari and I mean chief secretary అంటే రిటైర్ కాబోతున్నారు, తెలంగాణ ప్రధాన కార్యదర్శిని, ఈ ఐఏఎస్లో కూడా ప్రముఖులను టార్గెట్ చేశాడు. కానీ వీరిని టార్గెట్ చేశారు. దానిపైన సుమోటోగా తీసుకున్న పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. దీనిపైన కూడా వీళ్ళు పోలీసులు నోటీస్ సర్వ్ చేస్తున్నారు, సర్వ్ చేసే అవకాశం ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. ఏదేమైనా నా అన్వేషణకు ఏదైనా ఆధారాలు ఉంటే కోర్టు ద్వారా, పంపించి చేయడం ఇది కరెక్ట్ పని. కానీ డైరెక్ట్గా ఓపెన్లో చెప్పడం ద్వారా అది ఎలాంటి నేరారోపణలు నిజం కాకముందే వారిపైన బురద జల్లడం మాత్రం ఇది చాలా బాధాకరం. వాళ్ళు సంస్థలో పనిచేస్తున్న కీలక వ్యక్తులుగా మనందరికీ తెలుసు. తెలంగాణ డీజీపీగా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, ఒక మెట్రో రైల్ ఎండీగా వీళ్ళు ప్రధాన బాధ్యతలు నిర్వర్తిస్తూ తెలంగాణలో ప్రధాన బాధ్యత నిర్వర్తిస్తున్న అధికారులు వీళ్ళు. వీరిపైన అలా బురద చేయడం వల్ల ప్రజల్లో వారి పట్ల చులకన భావం, నమ్మకం కోల్పోతారు. ఏదైనా ఆధారాలు ఉంటే డైరెక్ట్ కోర్టు ద్వారా వారికి నోటీసులు పంపి ఇలా చేశారనేసి కూడా దానిలో చేయొచ్చు. కాకపోతే ఇలా చేయడం మాత్రం కరెక్ట్ కాదనేసి నిపుణులు చెప్తున్నారు. అఫ్కోర్స్ కామన్ మ్యాన్స్ కూడా ఇదే అభిప్రాయం చెప్తున్నారు. ఈ కేసు ఎలా ముందుకు వెళ్తుంది అని అన్వేషణ నుంచి ఎలాంటి రిప్లై వస్తుంది అనేసి మనం వేచి చూద్దాం.